Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో degree second year fourth semester Telugu lesson narudanu nenu narudaanenu అనే లెసన్ క్లియర్గా చూద్దాం. ఈ పాఠం రాసిన వారు కాళోజీ నారాయణరావు గారు. కర్ణాటకలోని బీజాపూర్ జిల్లాలో పంతొమ్మిది వందల పద్నాలుగు సెప్టెంబర్ తొమ్మిదిన జన్మించాడు. ఈయన తల్లిదండ్రులు రమాబాయి, కాళోజీ రంగారావు గారు. కాళోజీ నారాయణరావు గారు ఒక భారతీయ కవి, స్వాతంత్ర సమర యోధుడు, రాజకీయ కార్యకర్తగా వ్యవహరించాడు. వరంగల్ జిల్లాలోని మడికొండ అనే ప్రాంతంలో ప్రాథమిక విద్యాభ్యాసం చేసి పై చదువులకు హైదరాబాద్లో చదివాడు. కాళోజీ నారాయణరావు గారు చిన్నప్పటి నుండి తెలుగు చదివిన మరాఠీ, హిందీ, కన్నడ, ఉర్దూ భాషల్లో కూడా కవిత్వాలు రాశారు. పంతొమ్మిది వందల నలభైలో రుక్మిణీబాయి గారిని పెళ్లి చేసుకున్నారు. తాను విద్యార్థిగా ఉన్న రోజుల్లోనే ఎన్నో సామాజిక ఉద్యమాల పట్ల ప్రభావితమయ్యాడు. ఈయన రచనలు పంతొమ్మిది వందల యాభై మూడులో మొదటిసారిగా నా గొడవ అనే పేరుతో మొదటి కవితా సంపుటిని ప్రచురించాడు. లెబనాన్ దేశస్థుడైన ప్రఖ్యాత తాత్వికుడు ఖలీల్ జిబ్రాన్ రచనను పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో జీవన గీత అనే పేరుతో అనువదించాడు. అలానే పంతొమ్మిది వందల తొంభై రెండులో భారతదేశపు రెండవ అత్యున్నతమైన పురస్కారం పద్మవిభూషణ్ను అందుకున్నారు. ఇంకా మరెన్నో అవార్డులు అందుకున్నారు కాళోజీ నారాయణరావు గారు. పదమూడు నవంబర్ రెండు వేల రెండున మరణించారు. ఆయన తన శరీరాన్ని కాకతీయ మెడికల్ కాలేజ్కి పరిశోధన కోసం దానం చేశారు. ఇదండి కవి గురించి, కవి పరిచయం గురించి. ఇక ఈ పాఠంలో చూస్తే ఈ పాఠంలో మానవుని జీవితంలో ఎలా బ్రతకాలి, ఎలా సమయాన్ని వృధా చేస్తున్నారు అనేది మానవ జీవితం గురించి క్లియర్గా వివరించాడు. అలానే మానవులకు కొన్ని అంశాలను తెలియజేశాడు. మొదటి అంశంగా మానవుని జీవితం అనేది కష్ట సుఖాలతో కూడి ఉంటుంది. మనం చేసే పనిలో కష్టం ఉంటే ఫలితం అనేది దానంతటా అదే వస్తుంది. అప్పులు ఉన్నవారికి, జాబ్ చేసే వాళ్ళకి, లోన్ తీసుకునే వారికి, ప్రతి ఒక్కరికి ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి. కానీ వాటిని ఫేస్ చేసి వాటిని సాల్వ్ చేయగలగాలి. అలాంటప్పుడే పడిన కష్టానికి ఫలితం అనేది ఉంటుంది. ప్రతి మనిషికి సమస్యలు, ఇబ్బందులు అనేవి ఉంటాయి. ప్రతి మనిషి ప్రాబ్లం అనేది ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఒక స్టూడెంట్గా ఫేస్ చేయాల్సిన సిచ్యువేషన్ ఏంటి అంటే, ఎగ్జామ్స్ ఉన్నాయి అంటే ఎగ్జామ్లో పాస్ అవ్వడానికి కష్టపడి చదవాల్సి ఉంటుంది. ఇంటర్వ్యూ అటెండ్ అయ్యే వాళ్ళు వాళ్ళు ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారు ఏంటి అనేది ముందుగానే ప్రిపేర్ అయ్యి ఉండి కష్టపడి ఆన్సర్స్ బట్టి బట్టి అయినా నేర్చుకుంటాం. అలానే కష్టపడి ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యి రాసిన వాళ్ళు రిజల్ట్ వచ్చినప్పుడు వారు ఎంత కష్టపడ్డారో తెలుస్తుంది. ఆ స్టూడెంట్ ఎగ్జామ్కి ఎన్నో రాత్రులు ఎన్నో పగళ్ళు నిద్రపోకుండా చదివి ఉంటాడు. ఇలా చెప్తే సింపుల్గా అర్థమవుతుంది అని చెప్పాను. అయితే కన్నులు చెమ్మగిల్లితేనే జీవితంలో కమ్మదనం తెలుస్తుంది. ఇబ్బందులు వచ్చినప్పుడు, సమస్యలు ఎదురైనప్పుడు వాటిని తట్టుకోలేక కంటి నుండి కన్నీరు బాధ రూపంలో తెలియజేస్తారు. కానీ ఆ ఇబ్బందులు తొలగిపోయినప్పుడు బాధతో ఏడ్చిన ఆ వ్యక్తే సంతోషంగా నవ్వుతాడు. అంటే జీవితంలో కష్టం ఉంటుంది, సుఖం ఉంటుంది. అంటే మనం కొంతకాలం కష్టపడాల్సి ఉంటుంది, కొంతకాలం సుఖపడాల్సి ఉంటుంది. మొదట కష్టపడ్డవాడు తర్వాత సుఖాన్ని పొందుతాడు. మొదట సుఖపడ్డవాడు తర్వాత కష్టాన్ని అనుభవించక తప్పదు. కష్ట సుఖాలను అనుభవించి తెలుసుకుంటేనే జీవితంలో మనకి కష్టంలో మన కష్టంలో మన అనుకున్న వారు మనకి ఎలా సహాయం చేస్తారు అనే నిజం మనకు తెలుస్తుంది. అలానే మనలో ప్రేమ, దయ, కరుణ, జాలి, సానుభూతి అనేవి ఎదుటి వ్యక్తి మీద వారి కష్టాలను చూస్తే మనకు బాధ కలిగేలా ఉన్నప్పుడు మానవ జీవితంలో కమ్మదనం తెలుస్తుంది అంటున్నాడు. అంటే మనిషి సాటి మనిషికి సహాయం చేయగలిగితే మనలో మానవత్వం ఉంటుంది అని అర్థం. ఇక నెక్స్ట్ విషయం వచ్చేసి, మనకి దాహం వేసినప్పుడు కొన్ని నీరు తాగితే సరిపోతుందా? లేదు కదా. మనకి ఎంత కావాలో అంత తాగితేనే దాహం తీరుతుంది. అలానే చదువులో కూడా మనం ఎంతవరకు మంచిగా చదివితే అంత నాలెడ్జ్, జ్ఞానం లభిస్తుంది. భవిష్యత్తులో బాధపడకుండా, అరే ఆ రోజు డిగ్రీ తర్వాత పీజీ చేసుంటే ఎంత బాగుండేది అని బాధపడకుండా ఉండేలా ప్రస్తుత కాలంలో తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో వాటి యొక్క విలువను తెలియజేస్తుంది. ఇక తర్వాత విషయంగా ఇంట్రోవర్ట్గా ఉంటూ మనకు ఏదైనా కావాలి అన్నప్పుడు ఎవరితో మాట్లాడకుండా ఉంటే జీవితం అనేది చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే ప్రతి విషయంలో సిగ్గుపడుతూ ఉంటే బయట సొసైటీలో బ్రతకలేరు. సిగ్గుపడుతూ జీవిస్తే ఎవరితోనూ సరిగ్గా ఉండలేరు, సరిగ్గా మాట్లాడలేరు. ఇంట్రోవర్ట్ ఎప్పుడు ఒంటరిగా ఉంటే, ఎవరితో కలవకుండా ఉంటే చాలా కష్టం. స్నేహితులందరితోనూ కాసేపు ఆటలాడి కొద్దిసేపు మాట్లాడితే మైండ్ కొంచెం రీఫ్రెష్ అవుతుంది. పది మంది ఫ్రెండ్స్తో తిరిగితే ఎవరు ఎలాంటి వారు, ఎవరి మైండ్ సెట్ ఎలా ఉంది అని, పది మంది ఆలోచనలు ఎలా ఉన్నాయి, మన ఆలోచన ఎలా ఉంది అనేది మనకు తెలుస్తుంది. దీనిని బెస్ట్ ఎగ్జాంపుల్గా చెప్పాలి అంటే, రోడ్డు సైడ్ చెప్పులు అమ్మే షాప్కి ఇంట్రోవర్ట్గా ఉండేవారు వెళ్తే సరిగ్గా బేరాలు కూడా ఆడరు. ఆ చెప్పుల రేటు యాభై రూపాయలు తగ్గించమని అడిగితే షాప్ అతను ఏమనుకుంటాడో అనే మైండ్ సెట్లో ఉండిపోతాడు. కొన్ని వందల ఆలోచనలు మైండ్లో తిరుగుతూ ఉంటాయి. షాప్ అతను చెప్పిన రేటుకి డబ్బులు ఇచ్చి చెప్పులు తీసుకుంటారు. కానీ ఒక పది రూపాయలు తగ్గించండి, ఒక ఇరవై రూపాయలు తగ్గించండి అని బయటికి చెప్పుకోలేరు. అలా వారు చాలా ఇబ్బంది పడుతూ బేరాలు కూడా ఆడడం రాదన్నమాట. కానీ అలాంటి ఇంట్రోవర్ట్ జీవితం అనేది ప్రతి ఒక్క అంశంలోనూ కష్టంగా ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయంగా మనిషికి జాలి, ప్రేమ, కరుణ, దయ, కటాక్షం అనేవి లేనప్పుడు మనిషి జీవితం వ్యర్థం అని చెప్తున్నాడు. ఎందుకంటే ఎదుటి వ్యక్తి పడుతున్న కష్టాలను చూస్తే మనకి కూడా ఎదుటి వ్యక్తి మీద జాలి కలిగేలా ఉండాలి. మనకు చేతనైనంత సహాయం చేయగలిగితే కష్టాల్లో ఉన్న వారికి కొంచెం ఈజీగా ఉంటుంది. సాటి మనిషి కష్టాల్లో ఉన్నప్పుడు సహాయం చేయగలిగేలా ఉండాలి. కానీ ఎదుటి వ్యక్తి కష్టాలు చూసినప్పుడు నాకేం సంబంధం లేదు అని గుండెను రాయిగా చేసుకునే వాళ్ళు బ్రతికినా కూడా వ్యర్థమే. మానవుని జీవితం చాలా గొప్పది. దేవుడు మనిషికి ప్రేమ, దయ, కరుణ, కటాక్షం, సంతోషం, జాలి అనే అనుభూతులను మానవులకు కలుగజేశాడు. కానీ జంతువులకు ప్రేమ, ఆప్యాయత అనేవి ఉండవు కదా. అందుకని మనది ఒక గొప్ప జీవితం అని చెప్తున్నాడు. కానీ అలాంటివి క్రియల్లో చూపించకపోతే కష్టం. కానీ మనిషి నవ్వగలడు, ఏడవగలడు, బాధలో ఉంటే సహాయం చేయగలడు. కానీ అలాంటివి క్రియల్లో చూపించకపోతే చాలా కష్టమని చెప్తున్నాడు. మనిషికి ప్రతి క్షణం ఆరుగురు శత్రువులు ఉంటారని చెప్తున్నాడు. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యం అనేవి ఎక్కువ ఉంటే మనిషి చెడు నడతలు నడుస్తాడు. అవి జీవితాన్ని నాశనం చేస్తాయి. ఇంకో విషయం చెప్తున్నాడు. మనిషికి ఉండే బాధలు తన మనసులోనే ఉంచుకుంటే గుండె బరువు అవుతుంది. ఆ బాధను స్నేహితునితో లేదా బంధువులతో పంచుకుంటే గుండెలో ఉన్న భారం కొంచెం తగ్గుతుంది. వారి ప్రాబ్లమ్స్కి సొల్యూషన్గా ఏదో ఒక ఐడియా అనేది ఇస్తారు. అంతేకాని మనిషి తనలో బాధలు దాచిపెట్టి తనలోనే తాను బాధపడుతూ బ్రతికున్న శవంలా ఉండకూడదు అని కాళోజీ గారు చెప్తున్నారు. ప్రస్తుత కాలంలో మనిషి మనసారా నవ్వుకోలేక, ఏడవలేక, లావుగా ఉండి బరువు తగ్గలేక, అన్నం కూడా కడుపు నిండా తినలేని ఎన్నో రోగాల వల్ల కోరికలు తీరకుండానే చనిపోతున్నారు. కాబట్టి ఏం తినాలన్నా, ఏం తాగాలన్నా, ఏం చెయ్యాలన్నా బ్రతికుండగానే కోరికలను తీర్చుకోవాలి అని చెప్తున్నాడు. ఏదైనా బ్రతికుండగానే సాధించాలి అని చెప్తున్నాడు. ఇక తర్వాత విషయంగా మనిషి పిరికితనంతో, అంటే ఎగ్జామ్ ఫెయిల్ అయ్యారని, అమ్మ తిట్టిందని, నాన్న కొట్టాడని ముందు రాబోయే కష్టాలను తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. పిరికి వాళ్ళు అలా ఆత్మహత్యలు చేసుకోకూడదని, ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది, చనిపోతే సమస్యకు పరిష్కారం అవ్వదు కదా అని చెప్తున్నాడు. అందుకే మనిషి తన జీవితంలో ప్రతిదీ ఎదుర్కోవాలి. ఎందుకంటే ఎప్పుడో జరగబోయే బాధల కోసం ప్రస్తుతం బాధపడకూడదు. మనిషి ఎదుర్కొనే ప్రతి విషయంలో నెమ్మది అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే ప్రతిరోజు ప్రతి మనిషి ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ బ్రతుకుతున్నారు. కష్టం వచ్చిన సమయంలో బాధపడకూడదు, భయపడకూడదు, కృంగిపోవద్దు. సమస్యలు, ఇబ్బందులు ఎదురైనప్పుడు దానిలో నుండి ఎలా బయటికి రావాలి అని ఆలోచించాలి. మనిషికి ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని సమస్యలున్నా ప్రతి నిమిషాన్ని ఆనందించాలి, ఆస్వాదించాలి అని చెప్తున్నాడు. జరిగిపోయిన దాని గురించి ఆలోచించకూడదు.
జరిగే వాటి గురించి బాధపడకూడదు. భవిష్యత్తులో ఏదో జరుగుతుంది కదా అని ఊహించుకోకూడదు అని చెప్తున్నాడు. మనం ఎప్పుడూ సంతోషంగా జీవించాలి. మనం ఒకరికి మేలు చేసేవారిగా ఉండాలి. మనం ఇతరులను బాధించకూడదు. మనం జీవించే ప్రతి నిమిషం ఆస్వాదించాలని, కష్టపడితేనే సుఖపడతాము, సుఖపడితే కష్టపడతాము. మన సుఖాల కోసం ఇతరులను పీడించే మనస్తత్వం విడిచిపెట్టడమే మానవతత్వం అని వివరించాడు. అంటే మన సుఖాల కోసం ఇతరులను ఇబ్బంది పెట్టకూడదు అని చెప్తున్నాడు. ఇదండి లెసన్ అనేది.